Hi guys, welcome back to my channel. Nenu Na Journey. ఇవాళ ఈ వీడియో నేను ఎందుకు తీస్తున్నా అంటే, వ్యాలంటైన్స్ డే సందర్భంగా మా wife కి ఏదో ఒకటి సర్ప్రైజ్ ప్లాన్ చేద్దామని నేను అనుకుంటున్నాను. సో ముందుగా నేను శారీ అయితే తీసేసుకున్నాను. మెమరబుల్ మెమరబుల్ మూమెంట్గా ఉండాలని చెప్పి ఈ నేను చాలా ప్లాన్ చేశాను. కానీ లెట్స్ చూద్దాం. తనైతే ప్రజెంట్ ఇంట్లో లేదు, తన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, ఏదో పని ఉందని. ఇప్పుడైతే మనం ఫ్లవర్స్ తీసుకోవడానికి వెళ్దాం. చూద్దాం. ఇక్కడైతే చాలా డిఫరెంట్ డిఫరెంట్ బొకేస్ ఉన్నాయి, హార్ట్ సింబల్స్ ఉన్నాయి. చా ఫైనల్గా నేను బొకే కాకుండా టూ ఫ్లవర్స్ తీసుకుందాం అనుకున్నా. అవి డిఫరెంట్ టూ రోజెస్. బ్రో అవి రెండు ఎవరా? అవి రెండు
అంటే రెడ్ లేదా?
అంతే. ప్యాకింగ్ ఏం లేదంట, ఎట్లానే ఇస్తారంట. ఇండివిజువల్గా అయితే
ఎంత మరి ఇది ఒకటి?
తీసుకోవాలి.
ప్యాక్స్.
ఇప్పుడు మనం బెలూన్స్ అండ్ అన్లిమిటెడ్కి వచ్చాము. ఇక్కడ చూద్దాము. మా wife కి హార్ట్ ఉండే సింబల్, ఆ హార్ట్ సింబల్ ఉంటే బెలూన్స్ తీసుకుందామని వచ్చాను. ఇక్కడ బెలూన్స్ అండ్ అన్లిమిటెడ్కి గిఫ్ట్స్ కూడా ఉన్నాయి, చాలా గిఫ్ట్స్ ఉన్నాయి. ఉండే బెలూన్స్ చూపించారా?
ఆగు, శారీ రావాలిగా. ఇది కూడా అంతే రావాలా?
అది పైకి రాదు, ఎల్ల పైకి వెళ్ళాల.
మళ్ళీ పైకి పోవాలి ఇంకా సార్.
ప్రజెంట్ డెకరేషన్ అయితే అయిపోయింది. లోపల శారీ ఉంది, అది తీసుకొచ్చేద్దాము. ఇదిగోండి, తనకి శారీ తీసుకున్నా కదా అది. సో తనకి చాక్లెట్స్ అన్నా ఇష్టమే, డైరీ మిల్క్ తీసుకున్నా రెండు. ఫ్లవర్స్. మోని వచ్చినట్లుంది, చూద్దాం.
ఏం చేసినా ఫోన్ అలా పెట్టద్దు, అమ్మాయి అటు ఇటు తిరిగి పడేస్తుందని చెప్పాను కదా.
సర్ప్రైజ్,
ఏ నేను చూడలేదు అసలు.
స్మాల్ గిఫ్ట్ నీకు, స్మాల్ గిఫ్ట్.
పొద్దున్నే. Thank you.
ఇది నీకు, బొబ్బీకి ఒకటి. ఇదో బొబ్బీ నీకు, నీకు ఇదిగో ఇదిగో
ఏం కావాలి? ఏం కావాలి?
తీసుకో
చాక్లెట్ కావాలి.
తీసుకో. దా.
పొద్దున్న నుంచి విష్ చేయలేదు కానీ ఇవన్నీ చేసావా? ఎప్పటి నుంచి స్టార్ట్ చేసావా?
అదే నేను మీ ఫ్రెండ్ వాళ్ళకి పంపించాను కదా, అప్పటి నుంచి స్టార్ట్ చేశాను ఇది.
అవునా, బాగుంది బాగుంది కదా.
దా దానా, welcome.
Thank you.
వద్దు నీకు, చిన్నది కావాలి.
నువ్వు చాక్లెట్ కావాలి? Oh yeah, sari, flowers and chocolates.
ఇదో నీకు, ఇదో నీకు చిన్న చాక్లెట్, మమ్మీకి పెద్ద చాక్లెట్.
మాకు చాక్లెటే కావాలి, మాకు రోజు వద్దు. ఏం చేసుకుంటాం మేము రోజు కదమ్మా.
Okay.
Bye, happy Valentine's Day.